అద్భుతకరుడైన యేసు ప్రభువ, మీ ప్రశస్తమైన పాదములను బట్టి మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న నీ ప్రియబిడ్డల్ని మీరు పవిత్రపరచండి, దయచేసి పవిత్రపరచండి. వారి జీవితాలలో ఉన్న ప్రతి కష్టము నుండి, నష్టము నుండి దయచేసి బిడ్డల్ని బయటికి తీసుకురండి. కుటుంబాలు ప్రభ దుఃఖముతో విచారముతో కాక సంతోషముగా నీ వాక్యమును అంగీకరించి వారు ఆ వాక్య ప్రకారముగా జీవించటానికి సహాయము చేయండి. ఏ కుటుంబంలోనూ కన్నీరు లేకుండా దయచేసి బిడ్డల్ని ఓదార్చండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. హీరాముతో సొలొమోను మాట్లాడుతున్న మాట. మే మాసం ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనము. సొలొమోను హీరాముతో అంటున్నాడు, మా తండ్రి గారు నగరును కట్టుటకు సరళమాలులను విస్తారముగా మీరు పంపించారు. దయచేసి పంపి నాకు కూడా పంపించండి. ఎందుకంటే నా దేవుడైన యెహోవా సన్నిధిని సుగంధ వర్గములను ధూపం వేయుటకును, సన్నిధి రొట్టెలను నిత్యము ఉంచుటకును, ఉదయము సాయంకాలమందును విశ్రాంతి దినములయందును అమాస్ అమావాస్యయందును మా దేవుడైన యెహోవాకు ఏర్పాటైన ఉత్సవములయందును ఇశ్రాయేలీయుల నిత్యము అర్పింపవలసిన దహనబలులను అర్పించుటకును ఆయన నామ ఘన ఘనత కొరకు మందిరం ఒకటి ఆయనకు ప్రతిష్ఠితము చేయబడునట్లుగా నేను కట్టించబోచున్నాను. దావీదు గారికి హీరాము చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి. ఎన్నో విషయాలలో హీరాము గారు తన పనివారిని కూడా పంపి పని చేయించాడు. దానికి దావీదు గారు తగిన రుసుము ఇస్తూ వచ్చాడు. వారిద్దరి మధ్యన చక్కటి సంబంధము ఉంది.
అదే విషయంలో మహారాజు సొలొమోను కూడా తన తండ్రి స్నేహితుడైన హీరామును వదిలిపెట్టక మా తండ్రికి సరళ మానులను పంపించారు, దయచేసి నాకు కూడా పంపాలి, ఎందుకంటే దేవుని యొక్క నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని కట్టాలి, నా ఆ తరువాత నా నామ ఘనత కొరకు ఒక నగరును కట్టాలి అని వాక్యంలో సారీ సొలొమోను గారు చెప్తూ ఉన్నారు. ప్రియులారా, గమనించవలసిన విషయం, యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును, తన రాజ్య ఘనత కొరకు ఒక నగరును కట్టాలి. నేను రాజ్య పరిపాలన చేసేటప్పుడు నేను ఒక నగరు కట్టాను, ఒక దేవాలయము కట్టాను అనని సొలొమోను గారు చెప్పినటువంటి మాట. సొలొమోను అంటే సమాధానకరుడు అని అర్థం. ఈ రోజున ప్రభుని నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా సమాధానకరుడే. అనగా మనము లోకంలోనూ పాపంలోనూ జీవించిన వారం. దేవుని అద్భుతమైన కనికరాన్ని బట్టి ఆ కృపగల యేసయ్య మనల్ని లోకం నుండి పాపం నుండి విడిపించి దేవునితో సమాధాన పడునట్లుగా చేశాడు. నేను లోకం పాపంలో ఉన్నప్పుడు దేవునితో నాకు సరైన సమాధానము లేదు. అయితే అద్భుతమైన దేవుని యొక్క కనికరమును బట్టి ఆ కృపగల దేవుడు, ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు మరలా నన్ను ఆయనతో సమాధానపరుచుకొనటానికి తన కుమారుడైన యేసు ప్రభుల వారిని లోకమునకు పంపి నా పాపముల నిమిత్తమై ఆయన సిలువలో వ్రేలాడి తన రక్తముతో నా సమస్త పాపములను కడిగి దేవునికి అస దేవునితో అమా అసమ అసమాధానపడుతూ దేవునికి దూరస్తుడైన నన్ను ఆయన రక్తముతో కడిగి నన్ను తిరిగి సమీపస్తునిగా చేసుకున్నాడు. ఇప్పుడు నేను దేవునితో సమాధానపడి జీవిస్తున్నాను. ప్రభు రక్తముతో నేను కడగబడ్డాను అనే ప్రతి బిడ్డకు నా మనవి. ప్రభు రక్తంతో కడగబడే కడగబడే ప్రతి బిడ్డ కూడాను ఆలోచించవలసిన విషయం, ప్రియులరా, సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క నామంలో ఒక గొప్ప కార్యాన్ని మనము చేయాలి. అంటే నీవు దేవునితో సమాధానపడి ఉంటే నీ జీవిత కాలంలో దేవుని నామఘనత కొరకు ఒక మందిరాన్ని నీవు బ్రతికున్న దానికి ఎన్ని సంవత్సరాలు బ్రతికున్నావో దాని నిమిత్తం ఒక్క పని చేయాలి. ఆయన నామ ఘనత కొరకు నీవు ఆయనతో సమాధానపడే ఆ గొప్ప అవకాశాన్ని కృపగల దేవుడు కలగజేశాడు గనుక ప్రియులరా గమనించాలి. ఆ మహోన్నతుడైన దేవుని యొక్క నామ ఘనత కొరకు ఒక మందిరాన్ని కట్టాలి. ఎన్నో పర్యాయాలు చెప్పాను, నీ ఒక మంచి ఇంటిని కట్టుకుంటున్నావు, నీ ఇంటిలో దేవునికి ఒక ప్రార్థనా స్థలాన్ని ఏర్పాటు చేయి. నీ ఇంటి లోపల లేకపోతే నీ ఇంటి మీద. దయచేసి గమనించాలి. ఆ ఇంటి మీద నువ్వు నీ భార్య పిల్లలు కూడి ఆరాధించండి, ఆరాధించండి. ఇరుగు పొరుగు వారికి పరిచయం చేయండి. అనేక మందిని దేవుడు సంధిస్తాడు. మీ కుటుంబం మీద ఆరాధన ప్రారంభించండి. అయితే మీరు వెళ్ళే మందిరాన్ని మానుకోకండి. ఈ రీతిగా వారం మధ్యలో అనేకుల్ని పోగు చేసి మీ సొంత మందిరం దగ్గరికి వారిని తీసుకువెళ్ళి కాపరికి అప్పజెప్పండి. ఆత్మీయంగా వారు ఎదగటానికి, ఆత్మీయంగా బలపడటానికి ఆ దైవ సేవకుడు మంచి సలహాలు ఇస్తూ ఉంటాడు. ఆ రీతిగా మనము బ్రతికి దేవునితో సమాధాన పడినందుకు దేవుని నామ ఘనత కొరకు సొలొమోను వలె ఓ చక్కటి మందిరాన్ని కట్టడం ఎంతైనా అవసరం. ప్రియులారా, సొలొమోను ఆ రీతిగా కట్టి ఏమని చెప్తున్నాడో తెలుసా? నేను సుగంధ వర్గములను యెహోవా సన్నిధిని సుగంధ వర్గములను ధూపం వేయుటకును సన్నిధి రొట్టెలను నిత్యము ఉంచుటకును అని చెప్పాడు. నిన్నటి దినాన ఆ యొక్క ధూపమును గూర్చి చెప్పాను. సన్నిధి రొట్టెలు అంటే బంగారపు సముఖపు రొట్టెల బల్ల తుమ్మకర్రతో చేసి దానిని బంగారు రేకుతో పొదిగించి ఉంటారు. దాని మీద పన్నెండు రొట్టెలు ఉంటాయి. ఆ పన్నెండు రొట్టెలు ఒకవైపున ఆరు, మరొక వైపున ఆరు. అవి సన్నిధి రొట్టెలు అని అంటారు. యాజకుడు దానిని వారమునకొక్క పర్యాయము మారుస్తూ ఉంటాడు. అవి చెడిపోకుండున్నట్లు వాటి మీద సాంబ్రాణిని కూడా ఉంచుతాడు. ప్రియులరా, గమనించాలి, దేవుని సన్నిధానంలో ఉన్నటువంటి ఆ రొట్టెలు యాజకులు మాత్రమే భుజించాలి. ఆ ఆ చక్కనైనటువంటి పద్ధతి. అయితే ఆ దినమున యాజకులు, ఈ దినాన ప్రభుని నమ్ముకున్న ప్రతి బిడ్డ కూడా ఒక యాజకుడై ఉన్నాడు, ఒక లేవీయుడై ఉన్నాడు. ఆ ఆరు రొట్టెలు ఆరు రొట్టెలు ఏమిటి అంటే, రొట్టె యేసు ప్రభుల వారు నా శరీరం అని చెప్పాడు, తనకు పోల్చుకున్నాడు. అయితే ఆ ఆరు ఆరు రొట్టెలు పన్నెండు అనగా ప్రభుల వారి అనంతరం పన్నెండుగురు అపోస్తలులు ఆ రొట్టెల్ని పంచడం ప్రారంభించారు. అనగా యేసు ప్రభుల వారిని ప్రకటించడం ప్రారంభించారు. యేసు ప్రభుల వారిని ప్రకటించేటప్పుడు ప్రభువుని తప్ప మరి దేనిని వారు ప్రకటించలేదు. వారి అవసరాలు కానీ, వారి అక్కరులు కానీ, వారి ఆర్థిక ఇబ్బందులు కానీ, వారిని ప్రభుత్వాలు పెట్టిన ప్రలోభాలు కానీ, జరిగిన హింసలు కానీ, అవమానాలు కానీ, నిందలు కానీ, కొరడా దెబ్బలు కానీ ఏవి కూడా ప్రజలకు చెప్పి ఇదిగో నేనింత చేశాను అంత చేశానని చెప్పలేదు. కేవలం యేసునే ప్రకటించారు. అనగా ఈ రోజున యేసుని యేసు ప్రభుల వారిని తప్ప మరొక్కరిని నేను ఎరగకుందునుగాక ఆయననే ప్రకటించే ఆ గొప్ప ఆలోచన కలిగి ఉండటానికి ప్రభువు నాకు సహాయం చేయనుగాక. కాబట్టి ఆ పన్నెండు రొట్టెలు దేవుని వాక్యం అపో సారీ అపోస్తలులు అపోస్తలులు ఆ రొట్టెని అనగా యేసు ప్రభుల వారిని ప్రపంచానికి పరిచయం చేశారు, బోధించారు. నీవు కూడా ఆ రీతిగా యేసయ్యని నేను తెలుసుకున్నాను అని కాదు, యేసయ్యని అపోస్తలుల వలె ప్ర ప్రభుల వారిని లోకమందంతటా ప్రకటించాలి. అప్పుడే సమాధానకరుడైన యేసయ్యతో నీవు సమాధాన పడ్డావు అనటానికి రుజువు. రెండవ అధ్యాయము నాలుగవ వచనం పూర్తయ్యాది. ఆమేన్.